హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇరవై ఏండ్లు అన్ని. ఓ నాయన ఇన్ని రోజుల బట్టి మనకేము లేకున్నా గంధగొడ్డలు పట్టుకొని మా తమ్ముడిని తీసుకొని గట్టుకు వైనెత్తి మోపు కట్టెలు పట్టుకొచ్చి ఈ పాండ్యేంద్ర నగరం లోపల తౌడుకు పరానికి కట్టెలమ్మి తౌడు పరము తెచ్చి మిమ్మల్ని ఆదుకుంటున్నా. ఎదిగిన కొడుకును నేను ఒకరింటికి పోయినాక నా తమ్ముడు చిన్నోడు బాపు, వాడు ఎక్కడి పోతాడు నాయన్న, వాడు మిమ్మల్ని ఎక్కడ దాదుకుంటాడు నాయన్న, అందుకొరకే నేను ఇల్లు టంబు అనన్నా. ఓ నాయన్న మీ పానం ఎందుకు తీయాలే? ఓ నాయన్న లోకం మీద తండ్రి పానం తీసే కొడుకున్నాడా, తల్లి పానం తీసే కొడుకున్నాడే? ఆగో మీరు లేకపోతే నేను ఎక్కడున్నా? నా చెత్త మీది కాదా, నా బొక్కలు మీది కాదా, నా రక్తం మీది కాదా? మీ మనసు నేనెందుకు బాధ పెట్టాలి? ఇక మీరు కోరుకున్నట్టే తప్పకుండా వాళ్ళతోని నేను పోతానన్నాడు. ఆగో ఐదు నిమిషాలల్లో తయారైండు ఆ భవన చంద్రమహారాజు. ఆ తయారైన పిల్లగాడు గుడిసె ముందర నిలబడ్డాడు. ఓ నాయన్నా నేను పోతన్ననే, ఓ అవ్వా నేను పోతన్ననే, ఓరి తమ్ముడా రమణశీల రాజా, మన తల్లి బైలం మన తండ్రి బైలమురా. ఆగో ఇన్ని రోజుల బట్టి నేనెట్లా చూసుకున్నానో మన తల్లిదండ్రుల గట్ల చూసుకోరా నా తమ్ముడ నీవు. అవ్వా నేను పోతన్ననన్నాడు. తల్లి కాళ్ళు మొక్కిండు, తండ్రి కాళ్ళు మొక్కే వరకల్లా చూడు కన్న తల్లి సుశీల రాని కొడుకు గదవ పట్టుకున్నది. ఆగో నా కొడుక నా కొడుక ఇల్లు టంబో తన్నవు కొడుక, ఇల్లు టంబోయే అల్లునికి గురం ఎక్కువ ఉండాలి. ఆగో ఇల్లుట ఉండే అల్లునికి ఓపిక పెద్ద ఉండాలి కొడుక, తొక్కుడు బండకున్న ఓపిక ఉండాలి. నా కొడుక పరాయి ఊళ్ళకు పోతన్నావు కాబట్టి మంచి పేరు తెచ్చుకోవాలి కొడుక. యాగో ఎవరికన్నా కొడుకో అబ్బబ్బ ఎంత తెలివి కల్లోడి పిలగాడు, ఎంత మంచోడి పిలగాడు అన్న పేరు మాకు తేరా. కన్నోళ్ళ పేరు ఉద్ధరించు కొడుక, నీ అత్తమామల పేరు ఉద్ధరించు కొడుక. నువ్వు పోతున్నావు గాని నువ్వు ఆరు నెలలకు ఒక్కసారి వచ్చి మమ్మల్ని చూసిపోరా నాకన్న కొడుకో. నా కొడుక నా కొడుక ఆరు నెలలకు ఒక్కసారి నచ్చి మమ్మల్ని చూసిపోరా కొడుక. తల్లిని మనిషి ఉండకురా, తండ్రిని మనిషి ఉండకురా, తమ్ముణ్ణి మనిషి ఉండకురా అని కన్న తల్లి ఎప్పుడన్నదో అప్పుడు కళ్ళకు నీళ్లు తెచ్చుకున్నాడు భవనచంద్ర మహారాజు. ఓ అవ్వా నిన్ను మనిషి ఉంటానా, ఓ నాయనా నిన్ను మనిషి ఉంటానా, జన్మనిచ్చిన తల్లిదండ్రులు మీరున్నారు, ఆరు నెలలకు ఒక్కసారి అని మీరు అన్నారు కానీ నెలకొక్కసారి వచ్చి మిమ్మల్ని చూసిపోతా, అగో మిమ్మల్ని నేను మనిషి ఉండనా అని తల్లిదండ్రి కాళ్ళు మొక్కిండు పిలగాడు భవనచంద్ర మహారాజు. అగో పోతున్నా అని వచ్చిన మంత్రి వాళ్ళతోటి బ్రాహ్మణులతోటి భవనచంద్ర మహారాజు బయలెల్లి అగో ఎట్లా పోతున్నాడయ్యా బాలుడేమో. చేరు రామ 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 దేవ మహానుభావ రామ రామ రామ.
ఏ రామ ఓ రామ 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 ఓ రామ రామ దేవా మహానుభావ రామ ఓ రామ రామ.
రామ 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 దేవాయ రామ రామ రామ.
ఆ మేలు మేలనందమాయే మేలు మేలనందమాయే నా మనసే సంతోషమాయే రామ రామ రామ.
ఆయలలా ఆయలలా కాలగజ కళ్ళు అంటే కాలగజ కళ్ళు అంటే ఆ పెద్ద పెళ్లి చల్లవానే రామ రామ రామ.
మన పెద్ద పెళ్లి తల్లువానే ఏ మంత్రి వాళ్ళ ఎంబాడి బ్రాహ్మణోళ్ళ ఎంబాడి భవనచంద్ర మహారాజు వెళ్ళిపోతా ఉన్నాడు.
ఆయలలా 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 ఆయలలా.
అడవి బాటలు పట్టే ఇక్కడికి దగ్గర అమరంగా పట్నంపు వాళ్ళు పోతా ఉన్నారే రామ రామ రామ.
కోరికేటి ముసలల్లా కోరికేటి ముసలల్లా అలా కోరికున్న వారయ్యో రామ రామ రామ.
గో ఏ నడి ఊళ్ళో ఉన్నది వనుగు వనుగు విద్యలు బంగారీ భవనాలు భవనాల బేటీకి వాళ్ళు రాన వచ్చేనో రామ రామ రామ.
ఆయలలా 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 ఆయలలా. తెల్లగల్లు రావుడాయే నల్లగల్లు రావుడాయే చెప్పు తినవుడాయే వారు చెప్పు దెబ్బ బాలాయే.
పిల్లగాన్ని తీసుకొని రాజుగారి అంతఃపురానికి వచ్చే వరకల్లా కుర్చీ మీద కూర్చొని ఉన్నాడు అమరంగ మహారాజు.
ఆ ఏ
ఆ వచ్చిన మంత్రి వాళ్ళు ఆగో కుర్చీ మీద కూర్చున్నాడు. గాయనే మీ మామని ఎప్పుడన్నాడో అరవరకల్లా చూడు బుద్ధిమంతుడు పిలగాడు భవన చంద్ర మహారాజు.
ఆ
అగో గిద గీద వచ్చినాడు మా బాలుడే,
ఆ గిరగిర వచ్చినాడు మా బాలుడే,
అయ్యో రాజరాజం వచ్చినాడు మా బాలుడు,
గిరగిర వచ్చినాడు మా బాలుడు,
అయ్య పదేళ్ళ బాబాది పట్టే మా బాలుడు,
పదల బాబాలు పట్టే మా బాలుడు,
అయ్య వందనాలు వందనాలు మామగారు
వందనాలు వందనాలు మామగారు,
చల్లగా బిడ్డ
అని వంగి దండాలు పెట్టే మా బాలుడు.
వంగి దండాలు పెట్టే మా బాలుడు,
ఈ అమరంగ రాజు కళ్ళ
కళ్ళ చూసేనా
అమరంగరాజు కల్లాలు సేన.
నా కొడక నా కొడక ఎంత ముద్దుకున్నావు, ఏమి లాగిరున్నావు నా కొడక, పొడిచెడి పొత్తోలు మెరిగే చీమల పున్నమ ఎన్నిల పూసిన పెంగడోలే, అరవై ఆరు రేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు అఖిలండ కోటి బ్రహ్మణ్ణ నాయకులు ఉన్నట్టున్నావు నా కొడక.
ఆ ఆ
నాకు ఇద్దరు బిడ్డలున్నారు, నా పెద్ద బిడ్డ దైవవాదిని నీకిచ్చి కొడక లగ్గాలు ఎత్త ప్రేమతోటి పెళ్లిళ్ళు ఎత్తరా అయ్యా.
ఆ
చింత చెట్లకు తీడి కట్టి శివుడు వచ్చే పెళ్లి ఎత్తారా, చెట్లకు తీడి కట్టి రాళ్ళు వచ్చే పెళ్లి ఎత్తరా నా కొడక. ఆగో ఇంట్లోకు రార నా కన్న కొడుకన్నాడు గానాడు తండ్రి.
వంగి దండం పెట్టే వరకల్లా చూడు అమరంగరాజు సంబరపడ్డాడు. అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంతటి బుద్ధిమంతుడు ఈ బాలుడు. ఆగో ఎవరికన్నా కొడుకు రాని అనవరకల్లా చూడు ఇక్కడ దగ్గర పాండ్యేంద్ర మహారాజు, పాండ్యేంద్ర మహారాజు భార్య సుశీల రాణిదేవి కన్న కొడుకు. ఆగో నీకు ఇంటికి ఇల్లుట వచ్చిండు, ఈ పిల్లగాని పేరు భవనచంద్ర మహారాజని ఎప్పుడన్నారో అనవరకల్లా రాజు సంబరపడ్డాడు. ఎంతటి బుద్ధిమంతుడు నా అల్లుడు, వత్తె వత్తెనే వంగి దండం పెడుతున్నాడు. నాకు బుక్కడు అన్నం పెట్టేటోడు నా అల్లుడు, నా రాజ్యం ఏలటోడు నా అల్లుడు, ఈ ఆస్తులకు వారసుడు నా అల్లుడు. అయ్యా నువ్వు నాకు అల్లుడు ఉన్నావు, నేను నీకు మా మామనున్నావు. అటువంటి కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటోన్ని నేను మామను కాబట్టి నాకు దండం పెట్టద్దు నాయన్నా, నా కాళ్ళు పట్టుకోవద్దు నాయన్నా. ఆగో ఎంతైనా గాని ఇచ్చుకున్నోడు ఈగ పుచ్చుకున్నోడు పూలు అంటారు అని సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. భుజములు విరబొంగి ఆగో అల్లుని భుజాల మీద చెయ్యేసి లేవనెత్తి ఇంట్లోకి తీసుకొచ్చే బ్రాహ్మణుల తీసుకొచ్చిండు. లగ్నం గడియలు చూడు అన్నాడు. శుక్రవారం సూర్య పెళ్లి కొడుకు, శనివారం గంగాదానం, ఆదివారం ఉదయాన గోవు లగ్గం అన్నారు. లగ్నముహూర్తాలు పెట్టే వరకల్లా చూడు అమరంగ మహారాజు ఆనందపడుకుంటా పచ్చలు కొట్టించి పందిరులేసి నిమ్మలు కొట్టించి నీడలు వర్షి ఆకాశమంత అరుగులేసి భూదేవరంత గద్దెలేసి పచ్చనాకు పందిరుడు పైడాకు తోరణాల కింద గుంజ గుంజల బంగారి భోజలేయించి ఆగో సాకలోళ్ళు లేచి లగ్గం పోలు వస్తామన్నారు. మంగళోళ్ళు లేచి మైల పోలు వస్తున్నారు. అయ్యా మంగళోళ్ళు లేచిండ్రు, మైల పోలు పోసిండ్రు. ఆ పిల్ల దైవవతి దేవికి పిలగాడు భవన చంద్ర మహారాజుకు మైలు ఎప్పుడు తీసరు. ఆగో ఆ దాసోళ్ళు ఆ పిల్లకు మంగళ స్నానాలు పోసిరి. పిలగాడు తడిబడి తడిబడి తాను వేసిండు, పట్టు వస్త్రాలు కట్టుకున్నాడు, పదివేలకు పది ముద్దు డొంగురాలు పెట్టుకున్నాడు, బుగ్గన చుక్క పెట్టిండ్రు, కాళ్లకు పారాని పెట్టిండ్రు. అందమైన ఆభరణాలు పిలగాని మెడలోన ఎప్పుడు వేసారో అటువంటి ఆ బిడ్డ దైవవతి దేవిని చూసిండు కన్న తండ్రి. ఓ దాసి బిడ్డలారా, నా ఇంటి లోపల దాసోళ్ళు ఇన్ని రోజుల బట్టి లేరు బిడ్డలాల, నా బిడ్డ పన్నెండేళ్ల బిడ్డ, చిన్న పిల్ల, అవ్వలేని బిడ్డ, నా బిడ్డకు కన్న తల్లి ఉన్నట్టయ్యేదుంటే నా బిడ్డ పెళ్ళాని తల్లి తయారు చేసును ఏమో. నా బిడ్డ దైవవతి దేవాని ఆ బిడ్డను చూసుకుంటే కలకల కలకల కన్నీరు తీసేవరకల్లా వచ్చిన చుట్టాలు బంధువులందరూ ఆ బిడ్డకు దానం పోసి ఆమె పదివేల పరుశీర కట్టిండ్రు, ఐదు వేల అద్దాల జాకెట్ తొడిగి పెయి నిండా తల్లి అటువంటి సొమ్ములు తీసిండ్రు. ఆ కన్న తల్లి సొమ్ములన్నీ బిడ్డకు పెట్టిండ్రు, బుగ్గన సుక్క పెట్టిండ్రు, కాళ్ళకు పారాని పెట్టిండ్రు, నుదుర బాసింగము కట్టి ఆమె పూల జడ అందంగా అలంకరణ చేసి ఆ బిడ్డను తీసుకొని కోరకాడికి ఎప్పుడు వస్తున్నారు. సాకలి రాజన్న లేచి మా నేడు ముత్యాల మరిగిందే పోలే ఓ నారమయ్య, మరిగిందే పోలే ఓ నారమయ్య, మా నేడు ముత్యాల మరిగిందే పోలే ఓ నారమయ్య, మరిగిందే పోలే ఓ నారమయ్య,
మానేడు ముత్యాల మరిగింత పోలే ఓ నారమయ్య, మరిగింత పోలే ఓ నారమయ్య.
ఆ చేడు ముత్యాల
అల్లింద పోలే ఓ నారమయ్య, అల్లింద పోలే ఓ నారమయ్య,
ఆ చేడు ముత్యాల అల్లింత పోలే ఓ నారమయ్య, అల్లింత పోలే ఓ నారమయ్య.
పొడిసేటి సుక్కాలు పోలు ముంతాలే ఓ నారమయ్య, పోలు ముంతాలే ఓ నారమయ్య,
ఓ నారమయ్య పోలు ముంతాలే ఓ నారమయ్య,
పొడిచేటి సుఖాలు పోలు ముందాలే ఓ నారమయ్య, పోలు ముందాలే ఓ నారమయ్య.
ఏ రాలేడు సుక్కాలు రంపా తలవాలే ఓ నారమయ్య, రంపా తలవాలే ఓ నారమయ్య,
ఓ నారమయ్య రంభ తలవాలే ఓ నారమయ్య,
రాలేటి సుఖాలు రంభాకలవాలే ఓ నారమయ్య, రంభాకలవాలే ఓ నారమయ్య.
అల్లల్లల్లల్లల్లల్ల. ఏ కళ్యాణం కళ్యాణం అంటా ఉన్నారే ఓ నారామయ్య, అంటా ఉన్నారే ఓ నారామయ్య.
కళ్యాణం కళ్యాణం అంటా ఉన్నారే ఓ నారమయ్య, అంటా ఉన్నారే ఓ నారమయ్య.
ఇక పెద్దలంతా కూడినారు ఓ నాయనో, ఏ పెళ్ళిళ్ళు చేసినారే ఓ నాయనో,
పెద్దలందరూ కూడినారు ఓ నాయన, పెళ్ళిళ్ళు చేసినారే ఓ నాయన,
ఇక అయ్యలంతా కూడినారే నారాయణో,
అయ్యలందరూ కూడినారే నారాయణ,
ఓరి అక్షంతలేసినారే ఓ దేవుడు.
అక్షంతలేసినారే ఓ దేవుడు.
అంగరంగ వైభోగంగ లగ్నము నాగవెల్లి జరిగ ఏలు పట్టుకొని పోలు తిరిగిండు పిలగాడు భువన చంద్ర మహారాజు పెద్దల ఆశీర్వాదము తీసుకున్నాడు.
ఏయ్
ఆగో ఆనందంగా విందులు వినోదాలు జరిగినాయి. వచ్చేటోళ్ళు వత్తందు, పోయేటోళ్ళు పోతున్నారు. లోకమంతా సంబరపడబట్టే సంతోషపడబట్టే.
ఆ
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఈడుగల్ల పిలగాడు, జోడుగల్ల పిలగాడు, ఈడీడు కలవాలి, ఏమందుకోవాలి, పొర్ల పొర్ల కలవాలి, భోజనము చెయ్యాలి.
ఆ
ఆగో నచ్చినోడు గిచ్చిన జాలాట, కోరుకున్నోడు కొంగు పట్టిన జాలాట, మనసులున్నోడు మందిలున్న జాలాట, కాయసుగల్లోడు కన్ను కొట్టిన జాలాట,
ఆ
ఈడు జోడు మంచిగున్నది అని లోకమంతా సంబరపడ్డరు, సంతోషపడ్డరు.
ఏయ్ ఆ
అంగరంగ వైభోగంగా లగ్నం నాగవెల్లి ఎప్పుడు జరిగిందో ఆగో ఆనాడు శుక్రవారం సక్కని గడియల్లా అటువంటి గనుక రారాజు ఆగో అల్లుణ్ణి తీసుకొని కచ్చిరి కాడి కచ్చిండు.
ఆ ఆ ఆ ఆ
ఆ ఊళ్ళో ఉన్న ప్రజలందరూ చూడంగా ఓ అయ్యలారా, రాజ్యమేలుటానికి దేశమేలుటానికి నా అల్లుణ్ణి ఇల్లుట పల్లుణ్ణి తీసుకొచ్చి నా ఇంటిలో లగ్గం చేసి నా అల్లుడు భువనచంద్ర మహారాజును ఈ రాజ్యానికి పట్టాభిషేకం ఎత్తన్నా.
ఆ ఏయ్ ఆ ఆ
తెలిసి తెలియని పిలవాడు, ఇరవై ఏళ్ళ పిలగాడు, ఏదన్నా తెలిసి తెలియకుండా ఏదన్నా తప్పు చేస్తే ఆగో తప్పు ఒప్పులు నాకు తల వంచి దండాలు నీకని దండం పెడుతున్నాడు అయ్యా.
ఆ ఆ ఆ ఆ
అల్లుని ముఖము చూసిండు, అల్లుడా భువన చంద్ర మహారాజా, నాకు ఇంటి లోపల కొడుకోల నువ్వున్నావు తండ్రి, రాజ్యవారసునివి నువ్వేనయ్యా. ఆగో పెద్దల మాట పెరుగన్నం సద్ది లాంటిది, నేను మీకన్నా వయసులో పెద్దోన్ని, తండ్రి తోటి సమానుణ్ణి, ఓ నాయన్నా నీకు దండం పెట్టి చెప్పుతన్నా, ఊరు ఏలేవాడు ఉత్తముడు కావాలి, పాలు వంగినట్టు ప్రజలు ఉండాలి.
ఆ ఆ ఆ ఆ
ఆగ ఊరు ఏలేవాడు లంగైతే గాలికే గడ్డపారులు కట్టుకపోతాయి.
ఆ
పరాయి బంగారం అంటే మన్ను పెళ్ళనుకో, పరాయి ఆడిదంటే తోడ పుట్టిన చెల్లెనుకో, కడుపులో పుట్టిన బిడ్డనుకో.
ఆ ఆ
అందరినీ పలకరించి అందరినీ ఆప్యాయతలతోటి చూడు అని మాట చెప్పిండు అమరంగ మహారాజు.
ఆ
ఎప్పుడైతే వెళ్ళిపోయానో భువనచంద్ర మహారాజు కచ్చిరి మీద కూర్చుండి ఏలు రాజ్యమల్ల ఏలుతున్నాడే తందాన తానా, ఏ రాజ్యమల్ల ఏలుతున్నాడో తందాన తానా, ఏ దేశమల్ల ఏలుతున్నాడో తందాన తానా.
ఆ ఏయ్
ఇక పొడిసేడి పొద్దు వలరో గబాలుడేమో, ఏ పొడిసేడి పొద్దు వలరో గబాలుడేమో, ఇక వెలిగేటి దియ్య వలరో గబాలుడేమో, ఇక సున్నాము వెన్నెలరా తందాన తానా.
సున్నాము వెన్నెలరా తందాన తాన.
ఏ ఉసినక్క తంగేడురో తందాన తానా.
రుచిన కథ
ఇక అరవై ఆరు వందల రేఖలే తందాన తానా. ఏ ముప్పై ఆరు చంద్ర రేఖలో తందాన తానా.
ముప్పై ఆరు చంద్ర రేఖలో తందాన తాన.
రాజ్యమేలుతున్నాడమ్మ దేశమేలుతున్నాడమ్మ.
రాజమేలుతున్నాడమ్మా, దేశమేలుతున్నాడమ్మా.
ఓరి ఎండి మంట పట్టినాడు ఎలవరాకు దానమానే.
ఎన్ని మంది పట్టినాడు ఎర్రలాకు దానమానే,
ఇక పైడి మంట పట్టినాడు ప్రజలకు దానమానే.
ప్రజలకు దానవానే
బయట మంది పట్టినాడు ప్రజలకు దానమానే.
ఇక దాని వల్ల ఎత్త ఉన్నాడో గరాజు నేమో, దాన ధర్మాలు ఎత్త ఉన్నాడో గరాజు నేడు.
దానవల్ల ఎత్త ఉన్నాడో గారాజునేమో, దాన ధర్మాలు ఎత్త ఉన్నాడో గారాజునేమో.
ఊళ్ళో ఉన్న మంది చూసి సంబూరపడతారమ్మా,
ఊళ్ళో ఉన్న మంది చూసి సంబూర పడతారమ్మా,
సంబూరపడతారమ్మా, సంతోషపడతారమ్మా.
సంబూర పడతారమ్మా, సంతోషపడతారమ్మా.
అబ్బా అబ్బా బాడు అంటారో తందాన తానా.
అబ్బా బాలుడు అంటాడో తందాన తాన,
ఎంత తెలివి కల్లవాడు ఉన్నాడో తందాన తానా.
గల్లవాడు ఉన్నాడో తందాన తాన.
అన్నలారా, ఏ తండ్రి కన్నాడో అబ్బబ్బబ్బబ్బలే పిల్లగాడు భవన చంద్ర మహారాజు ఎంత చక్కనైన గుణభోడు.
ఏయ్ ఆ
మన అమరంగ రాజు రాజ్యం ఏలినట్టు ఈ పిల్లగాడు రాజ్యం ఏలుతున్నాడు, ప్రజల శ్రేయస్సు కోరుకున్నాడు.
ఆ
ప్రభు అంటే గిట్లుండాలరా అని భవన చంద్ర మహారాజుకు మంచి పేరు వచ్చిందయ్యా ఓలో కులాలా.
ఏయ్ ఆ
అవి మంచి పేరు రావన్నంటే కొన్నేళ్ళు పడుతుంది, చెడ్డ పేరు రావన్నంటే క్షణం పట్టది.
ఆ ఆ ఆ
చెడ్డ పేరు అచ్చుడు ఎంతసేపు తోపంట వేటోన్ని అరే బాడుకావని ఒక్క మాట అంటే ఈడంత కొంచెం లంచ కొడుకురా అంటారు.
ఆ ఆ
వాని పిలుపు చూడు, వాడు అరే ఎనబట్టే ఆడు అటువంటి కనుక రాని మాటలు అనబట్టే వాడు ఎంతటో రాని ఒక్క నిమిషం లోపల వానికి చెడ్డ పేరు వత్తది.
ఆ ఆ
ఎంతటోళ్ళకైనా మంచి పేరు రావన్నంటే కొన్నేళ్ళు పడుతుంది.
ఆ
అబ్బబ్బబ్బబ్బ పిలగాడచ్చి ఆరు నెలల పొద్దు అవుతుంది, రాజ్యమేలుతున్నాడు, దేశమేలుతున్నాడు.
ఆ ఆ
అలా తల్లిదండ్రులు ఎంత మంచి కొడుకును కన్నర్రా అని కన్నుళ్లకు పేరు తెస్తున్నాడు.
ఆ ఆ
అగో వచ్చిన కాడ అత్తమామలకు పేరు తెస్తున్నాడు.
ఆ
ఎంత మంచోడా అని ప్రజలందరూ సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు.
ఆ
వాళ్ళ సంగతి ఏమో అట్లున్నది.
ఏయ్
కచ్చిరి మీద కూర్చుండి భవన చంద్ర మహారాజు రాజ్యం ఏలుతండి, పిలగాని సంగతి అక్కడున్నది. నా ఏడేడు మేడల్లా మరంగ మహారాజు రో
ఏయ్ ఏయ్
ఒరే కొడుకులారా,
అయ్యా సర్కారు,
ఆ
ఆగో ఎన్నడని మాట ఇయ్యాల మీతోటి అంటన్నా.
ఆ
ఏం మాట తండ్రి?
నా భార్య హైమావతి దేవి మరణం అయిపోయినాక ఏడుగురు దాసోళ్ళుంటే బంధు చేసిన నా కొడుకులారా, ఇన్ని రోజుల బట్టి నా బిడ్డలు దాదుకున్నా, నా ఇంటికి నా అల్లుడు ఇల్లుట వచ్చిండు.
ఆ ఆ
వచ్చిండు.
ఆగో నా అల్లుని ముందట నేను గంట బట్టి వంట చేసి వంట చేసి నా పిల్లగళ్ళకు పెట్టుకో అన్నా. ఇన్ని రోజుల బట్టి లేని దాసోళ్ళు ఇవాళ నా ఇంట్లో ఒక్క దాసిది కావాలి, ఒక దాసిదే ఉన్నట్టు అయ్యేదుంటే అగో పొద్దుగాల లేస్తుంది, నా బిడ్డలకు తానం పోతుంది, అన్నం వండుతుంది, నా పెద్ద బిడ్డకు అన్నం తినిపిస్తుంది, నా చిన్న బిడ్డకు అన్నం తినిపిస్తుంది, నాకో బుక్కడన్నం పెడుతుంది, నా అల్లునికి అన్నం పెడుతుంది, నా అల్లుడు రాజ్యం ఏలటానికి వెళ్ళిపోతాడు.
ఆ
నేను ఇంటి ముందర కూర్చొని అచ్చబోయేటల్ల మందలిచ్చుకుంటా, నేను అంతఃపురం లోపల నేనుంటా. మన ఇంట్లోకి ఎల్ల దాసిది కావాలి. మన ఊరి లోపల ఎవరన్నా మన ఇంటికి దాసిరికం చేసేటోళ్ళు ఉన్నారా నాకన్న కొడుకు?
అయ్యో తండ్రి యవనంగ మహారాజా, దాసిది కావాలంటున్నావు, కట్టకొమ్ముకున్నది. ఆగో దాసి లతాదేవి ఉన్నదయ్యా.
అవ్వయి ఉన్నారా?
అవ్వయ్య ఎవరు లేరు.
అయ్యో మరి ఎట్లా పెరిగిందిరా అది?
అది దాని భర్త కూడా చనిపోయిండు, అవ్వ అవ్వయ్య చచ్చిపోయిండు.
ఓ కొడుకులారా, దాని పేరు లత అన్నారు, కట్ట కడుపుల కమ్మల గుడిసో అన్నారు.
లతాదేవి. ఆ
అది పుట్టినాకనే అవ్వయ్య చచ్చిపోయిండ్రట.
ఆ
పాలల్ల చేతులు పెరిగింది లత అన్నారు. దానికి పాలళ్ళు పెళ్లి చేస్తే అత్తగారింటి వెనక దాని మొగడు కూడా చచ్చిపోయిండు.
అవు
మళ్ళా వెనకకొచ్చింది, ఆ గుడిసెల్లే ఉంటుంది, కూలినాలు చేసుకొని బతుకుతుంది. గా దాసిలత ఉన్నదో అన్నారు.
ఆ గదొక్కతే ఉన్నది, ఇక ఎవ్వరు లేరు.
కొడుకులారా, పేదోళ్ళు అయితేనే మన ఇంటికాడ దాసరికం చేస్తారు, ఉన్నోళ్ళు ఉంటారా?
ఆ ఉండరు ఉండరు.
ఇప్పుడే లత దగ్గరికి పోయి మా రాజు రమ్మన్నాడు, వాళ్ళ ఇంటికాడ దాసరికం చేసుడాట అని పోయి దాన్ని తీసుకొని రాపోండి కొడుకులారా.
ఆగో నాయన నువ్వు అనుడేంది, మేము చేయకపోవుడేంది తండ్రి అని. ఆగో గానాడు వడవంటన గాని లతాదేవి బేడికి ఎట్లా పోతున్నారు లోకులారా, ఎట్లా బయలుపోతున్నారు. గనిమి నగరు కత్తుల గడ్డ జముకు జమో ఎర్రగడ్డ,
కరీంనగర్ కత్తల గడ్డ జంపుజమాయల గడ్డ,
గనిమి నగరు కత్తుల గడ్డ జముకు జమో ఎర్రగడ్డ,
కరీంనగర్ కత్తల గడ్డ జంపుజమాయల గడ్డ,
కళాకారులున్న జిల్లా జముకు జమో ఎర్రగడ్డ,
కళాకారులున్న జిల్లా జంపుజమాయల గడ్డ,
ఏ కళాకారులున్న జిల్లా జముకు జమో ఎర్రగడ్డ,
కళాకారులున్న జిల్లా జంపుజమాయల గడ్డ,
ఎంటి పీసు ఎలుగుల చూడే జముకు జమో ఎర్రగడ్డ,
ఆ ఎంటి వీధి ఎలుగుల దూడే జంపుజమాయల గడ్డ,
ఎంటి పీసు ఎలుగుల చూడే జముకు జమో ఎర్రగడ్డ,
ఎంటి వీధి ఎలుగుల దూడే జంపుజమాయల గడ్డ,
ఏ ఎవడాల రాజన్నను చూడే జముకు జమో ఎర్రగడ్డ,
ఎవరాల రాజన్నల దూడే జంపుజమాయల గడ్డ,
కాశీమాత జంటను చూడే జముకు జమో ఎర్రగడ్డ,
కాళీపేట జంకన దూడే జంపుజమాయల గడ్డ,
లంకరు కోటమ్మను చూడే జముకు జమో ఎర్రగడ్డ,
లంకరి పోచమ్మల దూడే జంపుజమాయల గడ్డ,
ఏ జముకు జమా జముకు జమా జముకు జమా జముకు జమా జముకు జమా యములాడ రాజన్నను చూడే జముకు జమో ఎర్రగడ్డ,
ఎలగడ్డ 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 ఎలగడ్డ, ఆ ఎవరాల రాజన్నల దూడే జంపుజమాయల గడ్డ,
ఎంటి పీసు ఎలుగుల దూడే జముకు జమో ఎర్రగడ్డ.
ఎండు మీది ఎలుగుల చూడే జంపు జమ ఎలగాట.
రాత్రి పగలు తేడా లేదే జముకు జమో ఎర్రగడ్డ.
రాత్రి పగలు తేడా లేదే జంపు జమ ఎలగాట.
ఏ జముకు జమో జముకు జమా జముకు జమా జముకు జమా జముకు జమా జముకు జమా ఎండి పీసు ఎలుగుల దూడే జముకు జమో ఎర్రగడ్డ.
ఎలగాట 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 ఎలగాట. ఎండు వీసి ఎలుగుల చూడే జంపు జమ ఎలగాట.
ఆడికెళ్ళి వాళ్ళు చూడరు జముకు జమో ఎర్రగడ్డ.
ఆడికెళ్ళి వాళ్ళు చూడరు జంపు జమ ఎలగాట.
లతాదేవి గుడిసె కాడికే జముకు జమో ఎర్రగడ్డ.
లతాదేవి గుడిసె కాడికే జంపు జమ ఎలగాట.
మంత్రి వాళ్ళు వస్తా ఉన్నారే జముకు జమో ఎర్రగడ్డ.
మంత్రి వాళ్ళు వత్త ఉన్నరే జంపు జమ ఎలగాట.
పేరు పెట్టి లతాదేవిని జముకు జమో ఎర్రగడ్డ.
పేరు పెట్టి లతాదేవిని జంపు జమ ఎలగాట.
జముకు జమో ఎర్రగడ్డ.
ప్రేమతోటి విలువ పట్టిని జంపు జమ ఎలగాట.
ఏ లతాదేవి
ఎవరు బిడ్డ ఎవరు?
మనసులవే
మనుషులే నాకు ఏర్పడతారు.
లత
బాడకావు తేడుకావు ఇంట్లో వాళ్ళు లేరుపో.
ఏంది
ఆడు మన లంజ కొడుకేనే.
రాయలింగ ఆడు?
ఎవరు?
రాయలింగు రాయలింగు రాయలింగు.
ఓ రాయలకు రాయలకు బాడకావు తేడుకావు ఇంట్లో వాళ్ళు లేరు పోరా.
దీని పాలు పక్కిదాలు కాదు, దీని పేరు ఏంద్రో అచ్చుడే బాడకావు తేడకావు ఎవరు లేరు పో ఇంట్లో.
ఎవరు బిడ్డ ఎవరు?
మేము మనసులవే గుడిసెలకెళ్ళి వెళ్ళవా?
అల్లో నీళ్ళు అడ్డమైన వాళ్ళు రోజుకొక్కరు వస్తారు.
ఎందుకు చల్లగా నీళ్ళు వస్తామని వస్తారు.
అంబలి అంబలి వస్తుందని.
అంబలి అంబలి ఎండాకాలం తినమా?
ఈ మల్లయ్య కూడా మా ఇంటి చుట్టూ.